వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తూర్పు కాపు, జై తూర్పు కాపు.
ఈ కాపు కమిటీల్లో ఉంటే ఇదంతా ఆ పార్టీ, ఈ పార్టీ ఇలాంటివన్నీ వస్తున్నాయి. అదే అందుకే సురంగ మోహన్ రావు అన్నయ్య.
ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను చేరుతానంటాను, నువ్వు వద్దంటావా చెప్పు. నేను కమిటీలో చేరుతానంటాను, నాకు వద్దంటే కదా నువ్వు.
చెప్పిన అడ్వైజ్ మేరకు సంఘీభావ సమావేశం, సమాలోచన సమావేశం దయచేసి సాధ్యమైన తొందరగా కూర్చొని శ్రీకాకుళం జిల్లా తూర్పు కాపులు ఒకే ప్లాట్ఫామ్ ఉన్నారనేటువంటి భావనకి ఆయన తీసుకొచ్చినందుకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం అనేది సాధ్యమైనంత తొందరగా నెరవేర్చాలని జిల్లా తూర్పు కాపుల తరఫున మీకు మనవి చేసుకుంటూ, ఇంకోటి, ఇప్పటికే ఈ ప్రోగ్రామ్కి ఇనిషియేషన్ కూడా దయచేసి పెద్దలందరూ తెలుసు, పెద్దబాబు గారికి, మా కిరణ్ బాబుకి, మినిస్టర్ గారు చెప్తున్నాను, దయచేసి ఉద్యోగ సంఘాలు మాత్రమే ప్రేరణగా తీసుకుని నడిచాయి కాబట్టి మేమెవరం కూడా రాజకీయాలకు అతీతంగా అలాంటి నడిచాం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఉండే తూర్పు కాపు ఉద్యోగ సంఘం తీవ్రమైన విశేష కృషి చేసి ముందుకెళ్ళింది. వాళ్ళు ఎవరి డబ్బులు వాళ్ళే పెట్టుకుని తిరిగారు. ఇవాళ వరకు ప్రతి ఇంటికి ఎవరు నిధుల సేకరణలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. అకౌంటబిలిటీ చూపించారు. బ్యాంక్ అకౌంట్, మా మేనేజర్ స్టేట్ బ్యాంక్ ఇక్కడే ఉన్నారు, కర్ణం వారు. ఆయన ప్రతిదీ కూడా ఆన్లైన్ అకౌంట్ చేసి అకౌంట్ ఫర్ చేయబట్టే ఇంతమంది దాతలు ముందుకొచ్చి 1,50,00,000 సమకూర్చాం. తప్పనిసరిగా మీ సూచన మేరకు తూర్పు కాపులు పుట్టినిల్లు శ్రీకాకుళం కాబట్టి దయచేసి ఒకే ప్లాట్ఫామ్ అందరం కలిసి ఉంటామని తెలియజేసుకుంటూ, సాధ్యమైన తొందరగా మీకు తీరిక చూసుకుని ఒక 1 అవర్ మాకు కేటాయిస్తే ఆ సమావేశంలో అంటే బ్రాడ్ మైండ్ అని పెద్దలు కూర్చుంటారు, ఆవేశపరులు కాకుండా broad mind.
There is no issue. నీ నువ్వు ఏ రాజకీయ పార్టీకి పెట్టావు, there is no issue. కానీ ఇష్యూ వచ్చినప్పుడు మాత్రం ఏదైతే ఇక్కడ కూర్చొని ఏ ఆబ్జెక్టివ్ కోసం అయితే మనం ఇక్కడ కూర్చున్నామో దానికి కట్టుబడి ఉండాలి.